Hello everyone, welcome back to Divya Gugulothu channel. ఈరోజు మనము టొమాటో మిర్చి కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా టొమాటోస్ ఒక 5, కొన్ని పచ్చిమిర్చి మీకు కారం తగినట్టుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, నేను ఇక్కడ వేయలేదు. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మొత్తం వేసి వేగనివ్వాలండి. పచ్చిమిర్చి మొత్తం కంప్లీట్గా వేగడానికి 10 నిమిషాలు పడుతుంది. ప్లేట్ పెట్టుకున్నాం కదా, మళ్ళీ ప్లేట్ తీసి చూద్దాం. ఇంకా వేగలేదు. సో ఇంకాసేపు మొత్తం వేగేదాకా వేయించుకోవాలండి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వేగిన ఈ పచ్చిమిర్చిలో మనము టొమాటోస్ వేసుకుందాము. టొమాటోస్ వేసుకున్న తర్వాత దానిపైన మనము కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసి ప్లేట్ పెట్టేసుకోవాలండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో ఈ యొక్క టొమాటో మిర్చి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ప్లేట్ పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు టొమాటోస్ వేగేంత వరకు మెత్తగా వేయించుకోవాలి. చూడండి, ఇంకా కర్రీ అనేది ఉడకలేదు. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మరి ఒకసారి మనము కలుపుకొని ప్లేట్ పెట్టుకుందామండి. ఆఫ్టర్ 5 to 10 minutes చూడండి, కాస్త ఉడికింది. ఈ విధంగా గిన్నెలో కర్రీ అనేది మాడిపోకుండా మనం కలుపుకోవాలి. మీకు గ్రేవీ కావాలనుకుంటే వాటర్ పోయొచ్చు. చాలా ఈజీగా ఉంది కదా, చాలా రుచిగా కూడా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం, టేస్టీ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching. Subscribe.